మనకు రేపే హనుమాన్ జయంతి కాబట్టి ఇంట్లో ఖచ్చితంగా ఇలాంటి పొరపాట్లు చేసినట్లయితే మీకు ఎనలేని శని ప్రభావం అనేది ఏర్పడుతుంది. కాబట్టి తెలుసో తెలియక కొన్ని తప్పులు చేయడం వల్ల మనకు శని ప్రభావం అనేది ఏర్పడుతుంది. కాబట్టి హనుమాన్ జయంతి రోజు ఇలాంటి పొరపాట్లు మాత్రం అస్సలు చెయ్యకండి. హనుమాన్ జయంతి రోజున ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదో ఇప్పుడు మన ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ అయితే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మనకు ముఖ్యమైన దేవునిలో ఆంజనేయ స్వామి ఒకరు. ఆంజనేయ స్వామిని ఆరాధించిన వారికి సకల పాపాలు తొలగిపోతాయి, విముక్తి అనేది లభిస్తుంది. ఈ సంవత్సరం మనకు హనుమాన్ జయంతి జూన్ ఒకటవ తేదీ అంటే రేపే శనివారం రోజున వచ్చింది. కాబట్టి హనుమంతుడికి ఇష్టమైన శనివారం రోజుతో కలిసి వచ్చింది. కాబట్టి ఇలా హనుమాన్ జయంతి మంగళవారం లేదా శనివారం కలిసి వస్తే అది చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఆంజనేయుడికి ఈ రెండు రోజులు అంటే ఎంతో ఇష్టం. కాబట్టి ఈ సంవత్సరం మనకు హనుమాన్ జయంతి శనివారం రోజు రావడంతో మరింత ప్రత్యేకత సంతరించుకుంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇలాంటి తప్పులు అస్సలు చేయకూడదు. చేశారంటే మీకు శని ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. హనుమాన్ జయంతి రోజున ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ, ముఖ్యంగా స్త్రీలు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. ఇంటి ముందు ముగ్గు వేసి తర్వాత తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఎరుపు రంగు అంటే ఆంజనేయుడికి చాలా ఇష్టం. కాబట్టి ఈ రోజున పూజ చేసేవారు ఎరుపు రంగు దుస్తులు ధరించి పూజ చేస్తే మీకు చాలా రెట్టింపు ఫలితం అనేది వస్తుంది. పూజ సమయంలో కూడా ఎరుపు రంగు పూలను ఉపయోగిస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. మనకు హనుమాన్ జయంతి శనివారం వచ్చింది కాబట్టి ఆ రోజున వెంకటేశ్వర స్వామిని కూడా ఆరాధిస్తే చాలా మంచిది. ఈరోజు మీరు చేసే పూజల్లో ఖచ్చితంగా రెండు దీపాలను వెలిగించాలి. హనుమాన్ జయంతి రోజున ఎట్టి పరిస్థితుల్లో మాంసం, మద్యపానం పొరపాటున కూడా ముట్టుకోకూడదు. ఆ రోజు వీలైనంత వరకు ఉపవాసం ఉండేందుకు ప్రయత్నించాలి. హనుమాన్ జయంతి రోజున విరిగిన హనుమంతుడి విగ్రహాన్ని లేదా పగిలిపోయిన చిత్రపట పూజకు ఉపయోగించకూడదు. దాన్ని దేవాలయంలో లేదా పవిత్ర నదిలో నిమజ్జనం చేయాలి. మంచి విగ్రహాన్ని తెచ్చుకొని పూజ చేసుకోవాలి. హనుమంతుడికి పొరపాటున కూడా పంచామృతాన్ని పెట్టకూడదు. వాటితో అభిషేకం చేయకూడదు. బజరంగ్ బలికి ఇష్టమైన శనగపప్పు, బూందీ లడ్డు సమర్పించడం శుభప్రదంగా భావిస్తారు. హనుమాన్ జయంతి రోజు ఉపవాసం ఉండాలి. ఒకవేళ ఉండలేని వారు కేవలం సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. అయితే హనుమాన్ జయంతి రోజున ఉపవాసానికి ముందు రోజు రాత్రి నేలపై పడుకొని రాముడు, సీతాదేవి, హనుమంతుడిని స్మరించుకోవాలి. ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం ఆచరించాలి. హనుమంతుడికి పండ్లు, ధూపం, దీపాల నైవేద్యం సమర్పించాలి. శనగపిండి లడ్డు లేదా బూందీ లడ్డు నైవేద్యంగా పెడితే హనుమంతుడు చాలా సంతోషిస్తాడు. అలాగే హనుమాన్ చాలీసా, సుందరకాండ లేదా బజరంగ్ దన్ పఠించాలి. ఇలా చేయడం వల్ల మీకు హనుమంతుడి ఆశీస్సులు లభిస్తాయి. అలాగే ఆవ నూనెలో నల్ల నువ్వులు వేసి దీపం వెలిగిస్తే మీకు ఏవైనా శని దోషం ఉంటే ఖచ్చితంగా తొలగిపోతాయి. ఎందుకంటే మనకు హనుమాన్ జయంతి అనేది శనివారం రావడం అనేది కలిసి వచ్చింది కాబట్టి ఎవరికైతే శని దోషం ఉన్నట్లయితే ఖచ్చితంగా ఇలా దీపం వెలిగిస్తే చాలు, మీ శని దోషం అనేది తొలగిపోతుంది. హనుమంతుడికి మల్లె నూనె దీపం అంటే చాలా ఇష్టమైనది అని మన పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ దీపం మీరు వెలిగించినట్లయితే మీరు కోరుకున్న కోరికలు అనేది ఖచ్చితంగా నెరవేరుతాయి. హనుమాన్ జయంతి సందర్భంగా ఈ యొక్క మంత్రాన్ని జపించడం వల్ల మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో జీవిస్తారు. ఓం ఆంజనేయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ మంత్రం అనేది చాలా శక్తివంతమైన మంత్రం కాబట్టి ఖచ్చితంగా ఈ మంత్రాన్ని పఠించండి. అలాగే హనుమాన్ జయంతి రోజున ఉదయం పూజ చేసి మళ్ళీ సాయంత్రం పూజ చేసుకోవాలి. ఈ రోజున ఉదయం పూజ చేయడం కుదరని పక్షంలో సాయంత్రం మాత్రం ఖచ్చితంగా పూజ చేయాల్సిందే. ఎందుకంటే సాయంత్రం సమయంలో తదాస్తు దేవతలు సంచరిస్తారు కాబట్టి తదాస్తు దేవతలు తిరిగేటప్పుడు మనం ఏదైనా కోరిన కోరిక నెరవేరాలంటే ఖచ్చితంగా సాయంత్రం సమయంలోనే పూజ చేసుకుంటే చాలా మంచిది. అంటే తదాస్తు దేవతలు తిరిగే సమయంలో అంటే సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో ఒక తమలపాకు తీసుకొని దాని మీద మీరు కోరిన కోరిక రాసి మీ పూజ గదిలో హనుమాన్ ఫోటో ముందు పెట్టండి. మీ ఏ కోరికైనా వెంటనే నెరవేరుతుంది. ఇలా పూజ పూర్తయిన తర్వాత ఆంజనేయ స్వామి దేవాలయాన్ని సందర్శించుకోవడం చాలా మంచిది. హనుమాన్ జయంతి రోజున సాయంత్రం ఆరు గంటల సమయంలో హనుమాన్ ఆలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. మీకున్న సమస్యలు అన్నీ తీరిపోతాయి. ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుడు విగ్రహాన్ని తాకకూడదు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే మహిళలు మాత్రం ఆంజనేయ స్వామి విగ్రహాన్ని పొరపాటున కూడా తాకరు. ఎందుకంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యం పాటించడం వల్ల స్త్రీలు మాత్రం ఆంజనేయుడిని తాకకూడదని మన వేద పండితులు చెబుతారు. అలాగే చాలామంది దేవుని పాదాలను తాకుతూ నమస్కారం చేస్తారు. అయితే పొరపాటున కూడా ఆంజనేయ స్వామి వారి పాదాలను మాత్రం స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లో తాకకూడదు. ఎందుకంటే భూత ప్రేత పిశాచాలను తన పాదాల కింద అణిచివేశారు. కనుక ఆంజనేయ స్వామి పాదాలను తాకకూడదని మన పండితులు చెబుతున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితిలో ఆంజనేయుని తాకకూడదు. హనుమాన్ జయంతి రోజున పొరపాటున కూడా ఇలాంటి తప్పులు చేయకూడదు. చేశారంటే మీకు ఎల్నేటి శని దోషం ఏర్పడుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి.